చెప్పు.
అయ్యా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నమస్కారం అయ్యా. మణుగూరు మండలంలో మా ఆంధ్ర బ్యాంక్ పక్కన ఉన్న వాగులు కానీ, స్టేట్ బ్యాంక్ పక్కన ఉన్న వాగులు కానీ, చెరువులు కానీ కబ్జాలు చేసి ఈ ఆక్రమించే బహుళంతస్తులు కట్టడం, దానికి అధికారులు లంచాలు తీసుకొని అనుమతులు ఇవ్వడం, దానివల్లనే ఈరోజు ఈ దుస్థితి రావడం జరిగింది. దీనివల్ల సకల జనులు, జీవరాశులు అన్నీ కూడా ప్రస్తుతం భగత్ సింగ్ నగర్ కానీ, బాలాజీ నగర్ కానీ, సుందరయ్య నగర్ కానీ ఇళ్లలో మునిగి 5 అడుగుల లోతుల నీళ్ళు వచ్చి ప్రజలు ఎంత చిన్న పిల్లల్ని వేసుకొని అంత దుర్మార్గమైన పరిస్థితుల్లో తినడానికి తిండి కూడా లేకుండా, పిల్లలకు పాలు లేకుండా అగమ్య గోచరంగా తయారైందయ్యా. ఇలాంటి అనుమతులు ఇచ్చిన అధికారులను ఫస్ట్ ఉరితీసిన పాపం తగలదు. ఆ అధికారులను చట్టపరమైన చర్య తీసుకొని ఆక్రమించినటువంటి, కబ్జా చేసినటువంటి భూములన్నింటినీ కూడా కాలువల పక్కన, వాగుల పక్కన, చెరువుల పక్కన వాటిని తక్షణమే తొలగించాలని హైడ్రా కింద కోరుతున్నానండి.